ప్రేమించి మరొకరిని పెళ్లి చేసుకుంది. కానీ మనసు మాత్రం ప్రేమించిన వాడిపైనే ఉంది. భర్తతో కలిసి ఉండలేకపోయింది. ఇక ప్రియుడే సర్వస్వం అనుకుని భర్తను వదిలేసి వెళ్ళిపోయింది. కానీ ఆ ప్రేమే తనతో పాటు ప్రియుడి ప్రాణాలు తీస్తుందని ఊహించలేకపోయింది ఆ యువతి. విషయం తెలుసుకున్న అమ్మాయి సోదరుడు ప్రేమ జంటను కిరాతకంగా చంపేశాడు. మహారాష్ట్రకు చెందిన యువజంట నిర్మల్ జిల్లాలోను పరువు హత్యకు గురైన విషాదం ఇది.
నిర్మల్ జిల్లా గుబీర్ మండలం నిగ్వా గ్రామంలో మహారాష్ట్రకు చెందిన ఓ యువజంట పరువు హత్యకు గురవటం కలకలం రేపింది. మహారాష్ట్రలోని బోకర్ తాలూకా దర్బాన్ గ్రామానికి చెందిన వర్షవార్ పూజ, అదే గ్రామానికి చెందిన ఫోటోగ్రాఫర్ గోవింద్ కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. విషయం పూజ తల్లిదండ్రులకు తెలియడంతో ఆమెకు గత నెలలో బోకర్ పట్టణానికి చెందిన యువకుడితో పెళ్లి చేశారు. పెళ్లైపోయినా ప్రియుణ్ణి మాత్రం మర్చిపోలేదు. వారం క్రితం పుట్టింటికొచ్చిన పూజ ప్రియుడు గోవిందును కలిసింది. ప్రియుణ్ణి వదిలేసి విరహవేదనతో భర్త దగ్గర ఉండలేకపోతున్నానని చెప్పింది. గోవిందుతోనే ఎక్కడికైనా వెళ్లిపోవాలని నిర్ణయించుకుంది. ప్రేమికులిద్దరూ కలిసి ఊరొదిలి వెళ్లిపోయారు. పూజ కనిపించకపోవడంతో ఆమె సోదరుడు దిగంబర్ బోకర్ పోలీసులకు జులై ఇరవై రెండున ఫిర్యాదు చేశాడు. పూజకు కాల్ చేసి ఎక్కడున్నావని అడిగాడు. బాసర వెళుతున్నట్లు తెలుసుకుని అక్కడికి వెళ్లాడు. ఇద్దరితో మాట్లాడాడు. తన అక్కని మర్చిపోవాలని గోవిందుకు నచ్చజెప్పాడు. ఇద్దరినీ తీసుకుని బైక్పై ఇంటికి బయలుదేరాడు. కుబీర్ మండలం నిగ్వా గ్రామం సమీపంలోకి రాగానే ముగ్గురి మధ్య గొడవ జరిగింది. అది కాస్త ఘర్షణకు దారితీసింది. దీంతో ఆగ్రహించిన దిగంబర్ పూజ గోవిందులను కొడవలితో గొంతు కోసి చంపేశాడు. తర్వాత బోకర్ పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. ప్రేమ జంటను చంపాడని తెలుసుకున్న బోకర్ పోలీసులు telangana పోలీసులతో కలిసి ఘటనా స్థలానికి వెళ్లారు. మృతదేహాలను స్వాధీనం చేసుకున్నారు. మహారాష్ట్ర సరిహద్దులో సంఘటన కావడంతో బోకర్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పెళ్లైన తర్వాత పూజ ప్రేమికుడితో కలిసి తిరగటం, భర్తను వదిలేసి ప్రియుడితో వెళ్లిపోవడంతో తమ పరువు పోయిందని భావించిన దిగంబర్ ఈ ఘాతుకానికి పాల్పడ్డట్టు తేలింది.
ఒక మంచి మంచి పేరు, ఆ పేరుకు బట్ట పెట్టింది నా చెల్లి, ఆ మిత్ర ద్రోహుడు. అందుకే నా తమ్ముడు చేసిన పని, దీనికి నేను అభిమానపడుతున్నాను అన్న.
ఏ పిడికి ఇట్లా జరగకుండా మొదలుకే లేయడం జరగకుండా ఇట్లా చేశారు.
దిగంబర్ హత్య చేస్తే మీకేమని?
దిగంబర్ నాయ అల్లుడు మంచి బుద్ధులు, మంచి మాకు పెద్ద స్థానంలో నిలబెట్టిండు. మా మొక్కలు కిందకు వేయాలి.
కూతురు లేకపోయినా సరే మా కొడుకు మా పరువు నిలబెట్టాడని పూజ కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తుండటం చూస్తుంటే వారికి ప్రాణం కన్నా పరువే ముఖ్యమని అర్థమవుతోంది. పరువు ప్రతిష్ట అనుకుని ప్రేమించిన వాడికిచ్చి పెళ్లి చేయకుండా పూజ కుటుంబ సభ్యులు మరొకరితో మూడు ముళ్లేయించారు. ఒకరికి మనసిచ్చి మరొకరిని పెళ్లి చేసుకుని ప్రియుణ్ణి వదిలి భర్తతో ఉండలేక పూజ తీసుకున్న తొందరపాటు నిర్ణయం రెండు నిండు ప్రాణాలను బలి తీసుకుంది. పూజను పెళ్లి చేసుకున్న యువకుడి భవిష్యత్తు గందరగోళంగా మారింది. పరువు కోసం అమ్మాయి సోదరుడే ఈ ఘాతుకానికి పాల్పడటం సంచలనంగా మారింది.